చూడండి ఫ్రెండ్స్, రామోజీ ఫిలిం సిటీలోకి ఎంటర్ అయ్యాను. ఇది సహారా హోటల్ అని, రూమ్స్ ఉంటాయి, ఫుడ్ అంతా ఇక్కడ ఉంటుంది అండి. రామోజీ ఫిలిం సిటీ చూడండి. ఇక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు కూడా మళ్ళీ అడుగుతారు, చెప్పాలి మనం కొంచెం సెక్యూరిటీ అని చెప్పానండి, పంపించారు. చూడండి రామోజీ ఫిలిం సిటీ మళ్ళీ అంతా ఫ్రీ టైంలో వచ్చి నేను చూపిస్తాను అంతా. ఈ గుర్రాలు వైట్గా ఉండేటివి కలర్ మార్చారు. ఆ గుర్రాలు వైట్గా ఉండేటివి కలర్ మార్చారు, బ్లూ చేశారు. మళ్ళీ నేను బయటికి దిగి మరీ తీస్తాను వీడియో. ఇప్పుడు ఈ రూమ్స్ వచ్చాయండి. ఈ రూముల్లోనే మన పెళ్లి కొడుకు వాళ్ళు ఉన్నారు. నేను ఇంకా వాళ్ళని మాట్లాడాలి, మాట్లాడాక మళ్ళీ చేస్తాను. ఎంటర్ అవుతున్నాను లోపలికి, పార్కింగ్ చేసి వెళ్ళాలి. నైట్ టైం చూడండి ఎలా ఉందో రామోజీ ఫిలిం సిటీలో ఫ్రెండ్స్. ఇంత వాటర్, ఇక్కడే మనది ఫంక్షన్ జరుగుతుంది సంగీత్, అక్కడికి వెళ్తాము. ఇదే చూడండి ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది వాతావరణం. నైట్ ఎఫెక్ట్లో చల్లగా గాలి. డేట్స్ ఎలా ఉందో చూడండి. ఫోటోగ్రాఫర్లు ఫొటోస్ తీస్తున్నారు కానీ ఎంట్రన్స్ చూడండి ఎలా బాగుందో, ఎంత బాగుందో. వావ్, హైలైట్ ఉందండి ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇలాగ వెళ్ళాల్సింది. అక్కడే డాన్స్ స్టేజ్ చాలా బాగా చేశారండి. ఇది లెగ్ గార్డెన్. లెగ్ గార్డెన్లో సంగీత్ పెట్టారు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గాలి చాలా ఉంది ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ. ఇది చూడండి ఎంత ఇంతకుముందు వైట్గా ఉండేది, ఇప్పుడు బ్లూ అయిందండి. ఇది ఎలా ఉందో చూడండి.
వావ్, ఏం నైస్ లుకింగ్, బాగుంది. అంటే పైన వైట్ ఎందుకు బ్లూ పెట్టినట్టున్నారు ఇప్పుడు. ఇంతకుముందు వైట్ ఉంటుండే. అతను ఎవరు చూడండి, ఎవరు. ఓకే, రథం మీద ఇవి కింద కూడా ఇవి అట్లా ఉన్నాయి చూడండి. Nice looking friends. Ramoji film సిటీలో ఎంత బాగుందంత వాతావరణం. ఎండ రాలేదు ఇంకా, చాలా బాగుంది. ఎండ వస్తే మామూలుగా ఉండదు, దంచుతుంది హీటు, చెమటలు. ఇదంతా తిరగాలంటే అబ్బా రిస్క్తో పడి కూడిన పని. అక్కడేదో కొండ పడగొడుతున్నట్టున్నారు రామోజీరావు ఇంటి దగ్గరలో. ఇదే రామోజీరావు ఇల్లు అండి. ఈ కొండ ఏదో పడగొడుతున్నారు కొంచెం. చూడండి, ఇది రామోజీరావు గారి ఇల్లు. ఇప్పుడు ఉంటలేరంట ఇక్కడ, ఇప్పుడు వచ్చిపోతుంటారు, ఆయన లేరు కదా. బుద్ధుణ్ణి ఇక్కడ పెట్టారండి. అది సితారా హోటల్ దగ్గర. బాగుంది, శాంతి స్వరూపుడు కాబట్టి. ఇలాంటివి అక్కడక్కడ ఉన్నాయి బాగా, కానీ అన్నీ తిరిగి చూపించలేను, నా వల్ల కాదు. ఈ ఫిలిం సిటీ చాలా పెద్దది. ఇక్కడ చాలా మూవీ సాంగ్స్ కూడా తీశారు కదండి ఇక్కడ. ఇంతకుముందు బాగా తీసేవాళ్ళు సాంగ్స్ ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా ఈ ప్లేస్లో స్టేజ్ కట్టి ఇదంతా ఫుడ్ అంతా పెట్టేవాళ్ళు. మ్యారేజ్ ఇక్కడ చేస్తే, నైట్ మ్యారేజ్ చేశాను ఇక్కడ నేను ఒక పెళ్లి కూతురికి. నేను కొత్తగా పెట్టారు ఇది ఈ డెకరేషన్. అంతేనండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తా, ఇంక అంతకంటే ఎక్కువ తిరగలేనండి నేను.
ఆడ ఫిలిం సిటీ చాలా పెద్దది, కాళ్ళు నొప్పులు వస్తాయి తిరిగితే మొత్తం. అంటే ఇంతకుముందు తారాలో ఇచ్చారు వేరే పెళ్లి వాళ్ళు. ఇప్పుడు మనకు ఈ ఈ పెళ్లి వాళ్ళు వచ్చి గెస్ట్ హౌస్ ఇచ్చారండి బయట, ఫిలిం సిటీ బయట. చాలా బాగుంది అది కూడా గెస్ట్ హౌస్. కానీ నాకు సింగ్ ఒక రూమ్ నాకు ఒక్కరికే ఇచ్చారు. ఇంకెవరన్నా నాకు తోడుంటే బాగుండు, ఒక్కడనే. మా కొలీగ్స్ ఒకరు కూడా లేరు, ఎవరు లేరు. ఓకే, ఈ త్రీ డేసే కదా. చూడండి, గుర్తుపెట్టారు కదా, చాలా మూవీస్లో తీశారు ఇది. ఈ రోడ్డు కూడా చూడండి, రాంగ్స్ అన్నీ వాడుకుంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను తిరిగి అంత చూపించలేను. మనం ఇక్కడ వర్క్ మీద వచ్చాం కదా, మామూలుగా తిరగడానికి వస్తే ఇక్కడ అన్నీ బస్సు ఉంటుంది కాబట్టి అన్నీ తిరగచ్చు. నేనంటే అన్నీ తిరిగి అంత చూసా, చాలా సార్లు వచ్చాను, లెక్కలేనన్ని సార్లు వచ్చాను లోపలికి. మా ఫ్రెండ్స్ని కూడా పిలిచా చాలాసార్లు, కొంతమంది వరకు మా రిలేటివ్స్ని కానీ కొంతమంది వరకు పిలిచి ఫొటోస్ గీటోస్ దిగి కొంచెం ఉండి వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ చాలా రోజులు శ్రీరామరాజ్యం మూవీకి ఇక్కడే చాలా రోజులు ఉన్నా, ఫార్టీ డేస్ పైన ఉన్నా. డైలీ తిరుగుడే. ఫస్ట్లో ఉంటుండే ఓపిక బాగా అంతా తిరిగి చూడడం, అదంతా ఇప్పుడు లేదండి. ఒకప్పుడు ఉండేది, అంతా తిరిగి బాగా చూస్తూ ఉంటే ఆడ అన్నీ చూసినటివే కదా, బోర్. ఏదో మీ అందరికీ చూపించడానికి నేను ఇలా లైవ్లోకి వచ్చా. లైవ్ సారీ సారీ వీడియో తీస్తున్నాను. ఓకే, ఇంకేమన్నా మళ్ళీ ఇంకా టూ డేస్ ఉంటుంది కదా, కొత్త ఇంకా ముందుగానే వెళ్తే అక్కడ ఏదైనా మంచి ఏదైనా అక్కడ మళ్ళీ నెక్స్ట్ నేను ఎక్కడికైనా వెళ్తే, అంటే వీళ్ళు పెళ్ళి ఇంకో చోట ఫంక్షన్ వేరే హాల్కు అటు వెళ్తారు కదా, కొంచెం లోపలికి అట్లా, అక్కడ కొత్త ప్లేస్లు ఉంటే మళ్ళీ అవి కూడా తీస్తాను ఫ్రెండ్స్.
ఈ టెంపుల్ షూటింగ్స్ చేస్తుంటారు, స్వామివారిని మాత్రం మారుస్తుంటారు ఏ టెంపుల్ అంటే అన్నట్లు. ఈ షూ ఇక్కడంతా షూటింగ్ చేస్తుంటారు. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. స్వామివారిని ఇప్పుడు మామూలుగా చిన్న విగ్రహం వినాయకుడిది ఒకటి పెట్టారు చూడండి, ఇలాగా ఉంటుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.